కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, యువతకు, వ్యాపారస్తులకు, కార్మికులకు, కర్షకులకు
వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ఆశయాలను, రాజశేఖర రెడ్డి
జోహార్ డాక్టర్ వైఎస్ఆర్! జోహార్ డాక్టర్ వైఎస్ఆర్! జోహార్ డాక్టర్ వైఎస్ఆర్! అమర్ హై డాక్టర్ వైఎస్ఆర్! అమర్ హై డాక్టర్ వైఎస్ఆర్! కొనసాగిస్తాం రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను, కొనసాగిస్తాం రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను.
ప్రతాప్ నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
రామిరెడ్డి ప్రతాప్ నాయకత్వం.
వర్ధిల్లాలి.
జోహార్ వైఎస్ఆర్.
కూర్చోవాలి. దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి కార్యక్రమాన్ని కావలి నియోజకవర్గంలో ఇప్పుడు మన గౌరవ మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో ఇక్కడ ఘన నివాళులు అర్పిస్తా ఉంది. ఆయన బర్త్డే సందర్భంగా ఇక్కడ కేక్ కట్ చేస్తా ఉన్నారు. మనమంతా కూడా ఇంత పెద్ద ఎత్తున ఘనంగా ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం.
రాజను రాజన్న ఎక్కువ పెట్టుకోబాకు.
కోసం, విద్యార్థుల కోసం ఏదైతే శ్రమించాడో నాడు వచ్చిన అధికారంలోకి వచ్చిన వెను వెంటనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వైద్యం మీద దృష్టి సారించారు. నాడు నేడు కార్యక్రమం ద్వారా ఈ వైద్యాన్నంతా కూడా కార్పొరేట్ చేస్తూ ప్రతి ప్రభుత్వ ఆసుపత్రిని ఉన్నతంగా తీర్చిదిద్దడం జరిగింది. అదేవిధంగా స్కూళ్ళకి విద్యార్థులు ప్రతి పేదవాడు ఇంగ్లీషు మాధ్యమంలో చదవాలి. ఇంగ్లీష్ ఈ రోజు గ్లోబలైజేషన్ తర్వాత ఇంగ్లీషు మాధ్యమం లేకపోతే ఈ ప్రతి పేదవాడు ఎక్కడికి కూడా పోయి ఉపాధి కల్పన కోల్పోతున్నారనే ఉద్దేశంతో పేదవాడికి ఇంగ్లీషు వైద్యం, ఇంగ్లీషు విద్యను అందించేందుకు నాడు నేడు కార్యక్రమం ద్వారా ఒక ఇంగ్లీషు మాధ్యమం తీసుకొని రావడం జరిగింది. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆనాటి ప్రతిపక్షం ఈనాటి అధికార పక్షమైన చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పేదవాళ్ళకి ఇంగ్లీషు మీడియం ఎందుకు అని చెప్పని ఎద్దేవా చేయడం జరిగింది. ఆ రోజు పిల్లలని స్కూలుకు పంపించాలని అంటే ప్రతి పేదవాడు కూడా వారు పని చేసుకోలేని స్థితిలో, పంపించలేని స్థితిలో ఉంటే అమ్మఒడి కార్యక్రమాన్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పిల్లవాడు స్కూలుకు వచ్చే విధంగా చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ రోజు నిన్న చూసాం, విజయవాడలో జూనియర్ డాక్టర్లందరూ ధర్నా చేస్తా ఉన్నారు. నిజంగా వైద్య విద్య కోసం ఎంతో మంది నీట్ రాసినా వారికి ఎక్కడ కూడా సీట్లు దొరక్క గత ఈ ప్రభుత్వానికి పక్క రాష్ట్రంలో ఉన్న వారికి కూడా ఎంతో తేడా ఉందంటే నిజంగా ఎంతో మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకునే అవకాశాన్ని కలిగించిన ప్రభుత్వం ఈనాటి ప్రభుత్వం. వైద్య విద్య కోసం ఎన్నో కలలు కంటే నాటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు వైద్య కళాశాలని ఈ రాష్ట్రానికి తీసుకుని వస్తే వాటిల్ని దుర్మార్గంగా పేదవాడు వైద్య విద్య చదువుకోకూడదనే దురుద్దేశంతో ఈనాటి ప్రభుత్వం ఈ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేస్తూ వారు జీరో జారీ చేస్తే జీవో జారీ చేసిన దాని మీద నిన్న వైద్య విద్య వైద్య విద్యార్థులందరూ కూడా నిన్న రోడ్డు మీదకి రావడం జరిగింది. నిజంగా ఈ రాష్ట్రంలో అధికారంలోకి కూటమి ప్రభుత్వం వచ్చిన వెను వెంటనే ముఖ్యంగా దళితుల మీద దాడులు, సామాజిక బహిష్కరణలు, ఎక్కడ చూసినా కుల వివక్ష, ఎక్కడ చూసినా ఈ నాయకుల మీద కావచ్చు, ఎక్కడ చూసినా దౌర్జన్యం దహనకాండ జరుగుతుంది.
ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు అంటే ఈరోజు ప్రతి ఒక్కరి గుండెలో ఉన్న వ్యక్తి. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎటువంటి పథకాలు పేద ప్రజల కోసం ప్రవేశపెట్టాడో ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన పెట్టిన పథకాలు ఈరోజు ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రులు కావచ్చు, గతంలో పనిచేసిన ముఖ్యమంత్రులు కావచ్చు, ఎవరు కూడా వాటిని తీయాలి అని టచ్ చేయాలంటే ఎప్పటికీ కూడా వణుకు. అటువంటి గొప్ప పథకాలని పెట్టిన నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఘనంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రజలంతా బాగుండాలి, మన పిల్లలంతా కూడా బాగుండాలి, వారి కుటుంబాలు బాగుండాలి, వారు ఆర్థికంగా బలోపేతం అవ్వాలి అని తలంచి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రాష్ట్రంలో లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్లో అనేక లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నత చదువులు చదువుకునే దానికి ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని పెట్టి ఏ విధంగా ఎంతో మంది లక్షల మంది విద్యార్థిని విద్యార్థుల్ని ఇంజనీర్లు గాను డాక్టర్గా గాను చేసిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఈరోజు తెలియజేస్తున్నాను. ఎందు అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తా ఉంటాడు, మనం విద్యార్థులకి ఏదైనా ఆశిస్తున్నామంటే అది విద్య. అటువంటి ఆస్తిని ఇవ్వడానికి ముఖ్య కారణమైంది వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని. ఈరోజు ప్రతి ఒక్క తెలుగు వారు కూడా గర్వపడుతున్నారు. దేశ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు కావచ్చు, చేస్తున్న వారు కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేస్తున్న వారు కావచ్చు, అదేవిధంగా మన రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేస్తున్న వారు కావచ్చు, అందరూ కూడా ఈరోజు రాజశేఖర రెడ్డి గారి పుణ్యమా అని ఈరోజు ఏ విధంగా ఉన్నత స్థానాలకు పోయారో ఒక్కసారి ఆలోచిస్తే అర్థమవుతుంది. ఒక్కసారి ఈ రోజు ఆ కుటుంబాన్ని కూడా ఆర్థికంగా బలోపేతమయ్యాయంటే అర్థమవుతా ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను.